Welcome to Godavari recipes. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు మీ ముందుకు రెసిపీతో రాబోతున్నాను. అదేంటంటే chiken carry అండి. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసుకుందాము. కడిగి పెట్టుకున్న హాఫ్ కేజీ చికెన్ అండి, 3 ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, తగినంత ఉప్పు, తగినంత నూనె, తగినంత పసుపు, జీలకర్ర పౌడర్, తగినంత కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పౌడర్. తయారీ విధానం చూసుకుందామండి. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకుందామండి. బండి పెట్టుకుందాము. హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ హీట్ అయిందండి. పచ్చిమిర్చి వేసుకుందాము. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకుందామండి. సరే అండి, ఒకసారి అంతా ఇలా కలుపుకొని ఉల్లిపాయలు వేగేంత వరకు మూత పెట్టుకుందాము. సరే అండి, ఉల్లిపాయలు ఎలా వేగాయో ఒకసారి మూత తీసుకుని కలుపుకుందాము. బాగా మగ్గుతున్నాయండి. మాడి పట్టకుండా మగ్గించుకోవాలండి. కొంతసేపు మగ్గించుకుందాము. సరే అండి, ఒకసారి మూత తీసుకుని చూసుకుందాము. ఓకేనండి, ఉల్లిపాయలు అయితే బాగా వేగాయి. ఇందులో చికెన్ యాడ్ చేసుకుందామండి. మూత పెట్టుకుందామండి కొంతసేపు. సరేనా, ఒకసారి మూత తీసుకుని చూసుకుందాము. ఓకేనండి, చికెన్ అనేది బాగా వాటర్ ఇంకిపోయాయి. ఇందులో తగినంత ఉప్పు, తగినంత పసుపు, ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ ఒకసారి కలుపుకోవాలండి. సరే, మూత పెట్టుకుందాము. సరే, ఒకసారి మూత తీసుకుని చూసుకుందామండి. కారం యాడ్ చేసుకుందాము. chiken carry వండాలంటే ఏవేవో మసాలాలు వేసేస్తారండి. అవి ఏం అవసరం లేకుండానే టేస్టీగా యమ్మీగా chiken carry ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఇదంతా ఇలా కలుపుకొని మూత పెట్టుకుందామండి. సరే అండి, ఒకసారి మూత తీసుకొని చూసుకుందాము. ఓకేనండి, దీంట్లో హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుందాము. ఒకసారి ఇలా కలుపుకొని మూత పెట్టుకుందామండి. కొంతసేపు మూత పెట్టుకుని ఉడికించుకుందాము. ఏంటి బాధ? సరే అండి, ఒకసారి మూత తీసుకుని చూసుకుందాము కూర ఎలా ఉడుకుతుందో. వావ్, వెరీ బ్యూటిఫుల్గా ఉంది చూడడానికి. స్మెల్ అయితే గుమగుమలాడుతుందండి. ఎప్పుడు తిందామా అన్నట్టు ఉంది కర్రీ అయితేని. సరే అండి, కూర అయితే దగ్గర పడుతుంది. వావ్, చికెన్ అంతా బాగా ఉడికిపోయింది. ఇంకొక 1 మినిట్ మూత పెట్టుకుంటే కూర అనేది రెడీ అయిపోతుందండి. సరే అండి, ఒకసారి మూత తీసుకుని చూసుకుందాము. వావ్, ఈవెన్గా అంత కర్రీ అనేది ఉడికిపోయింది. మనం స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. వావ్, స్మెల్ అయితే చాలా బాగుంది. ఓకేనండి, మరి కర్రీ టేస్ట్ అయితే చేస్తాను. అబ్బా, ఆహా, ఏమి రుచి అన్నట్టు ఉంది chiken carry అయితేని. మా chiken carry మీకు నచ్చిందండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఇంట్లో కూడా ఇలాంటి రెసిపీని ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.